యెహోవా దేవుని సమృద్ధి వాక్యం రక్షణ మార్గములో సౌభాగ్య జీవం, పరమరాజ్యంలో అమర జీవం స్వీకరించు విశ్వాసి సంపూర్ణ సమర్పణతో. సమృద్ధి వాక్యం, సమృద్ధి వాక్యం.
సమృద్ధి వాక్యం పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి వారం ఇదే ఛానల్లో ఇదే సమయానికి సమృద్ధి వాక్యం కార్యక్రమాలు తప్పకుండా చూడండి ప్రియులరా. ఎందుకు? ఇది బైబుల్ స్టడీ కార్యక్రమం. బైబుల్ స్టడీ అనగా బైబిల్లో ఉన్న పుస్తకాలు తీసుకొని ప్రతి అధ్యాయాన్ని, ప్రతి వచనాన్ని, ప్రతి మాటను కూడా పరిశీలించి అందులో ఉన్న అర్థాన్ని అనుదిన క్రైస్తవ జీవితాలకు అన్వయించి బోధించడం. ప్రతి మాట దేవుని మాట, ప్రతి మాటలో యేసు ప్రభు జీవమున్నది గనక ప్రతి మాటను చక్కగా ఎక్సిజీసిస్తో, వ్యాఖ్యానముతో పరీక్షించి పరిశీలించి అందులో ఉన్న అసలైన అర్థాన్ని బయటికి లాగి బోధించడం. సమృద్ధి వాక్యం కొరకు ప్రార్థన చేయండి. మీ ఆర్థిక సహాయాన్ని కూడా పంపించండి. ప్రియులరా, నేను ఒక సీనియర్ పాస్టర్గా ప్రతి ఆదివారము ఆరాధనలు నడిపిస్తూ సందేశాలు ఇస్తూ ఉన్నాను. మొదటి ఆరాధన New Life Community Church, Vijayanagar Colony, హైదరాబాదులో ప్రతి ఆదివారం ఉదయము తొమ్మిది నుండి పదిన్నర వరకు ఆరాధన నడిపిస్తూ ఉన్నాను. అభిషేకింపబడిన తైలాన్ని రాసి అనేక మంది కొరకాయ ప్రార్థన చేస్తున్నాను. అద్భుతమైన స్వస్థతలు జరుగుతున్నాయి.
ఇక్కడ ఎవరైనా అనారోగ్యముగా ఉన్న యేసు ప్రభు నామములో స్వస్థపరుస్తున్నాను. నీ సిలువ శక్తిని విడుదల చేస్తున్నాను ప్రభువా. యేసు ప్రభు నామములో ప్రతి అనారోగ్యాన్ని గద్దిస్తున్నాను నైనా. In the name of Jesus, I rebuke every sickness. I heal you in the mighty name of Jesus.
యేసు ప్రభు ఎంతోమందిని ఆశీర్వదిస్తున్నారు. మరి ఆ ఆరాధనలో నేను ఇచ్చే సందేశాలను బట్టి ఎంతోమంది ఆధ్యాత్మికంగా నాణ్యవంతంగా ఎదుగుతూ ఉన్నారు. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్ ప్రతి ఆదివారం ఉదయము తొమ్మిది గంటలకు. ఆ పిమ్మట Trinity Community Church, Tejaswi Nagar colony, Attapur, హైదరాబాదులో ఉదయము పదకొండు గంటల నుండి పన్నెండున్నర దాకా ఆరాధన నేను నడిపిస్తూ మరి ఆ ఆరాధనలో కూడా చక్కని సందేశాలు అందిస్తూ ఉన్నాను. అభిషేకింపబడిన తైలాన్ని రాసి అనేక మంది కొరకాయ ప్రార్థన చేస్తూ ఉండగా నిజమైన స్వస్థతలు జరుగుతున్నాయి. అంతేకాకుండా యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందుతున్నారు. ఎంతోమంది ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉన్నారు. మీరు కూడా పాల్గొని యేసు ప్రభు నిండైన ఆశీర్వాదాలు పొందాలని నేను మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రస్తుతంలో ప్రియులరా, మనము అపోస్తుడైన పౌలు తెసలోనికా సంఘానికి రాసిన మొదటి పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. ఇంతవరకు మొదటి పది వచనాలు చూస్తూ ఉన్నాం. ఆ పది వచనాల్లో పౌలు తెసలోనికా సంఘము నిజమైన సంఘమని, నిజమైన యేసుక్రీస్తు సంఘానికి ఎలాంటి లక్షణాలు ఉండాలో అద్భుతముగా ప్రస్తావన చేస్తూ తెసలోనికా సంఘాన్ని అభినందించాడు. గతములో ఆ లక్షణాలు ఏంటో మీకు నేను చెప్పాను, మళ్ళా జ్ఞాపకము చేస్తాను. తెసలోనికా సంఘము దేవుని వాక్యానికి విధేయత చూపించే విశ్వాసాన్ని కలిగి ఉండింది, నంబర్ వన్. నంబర్ టూ, తెసలోనికా సంఘము దేవుని సేవకులైన పౌలును, సిల్వానును, తిమోతిని ఎంతగానో ఆదరించి వారికి కావలసిన సహాయమంతా అందించింది. నంబర్ త్రీ, తెసలోనికా సంఘము విగ్రహాల నుండి పూర్తిగా తొలగింది. నంబర్ ఫోర్, తెసలోనికా సంఘము జీవము గల యేసుక్రీస్తును సేవిస్తూ కేవలము యేసుక్రీస్తుకు మాత్రమే దాసురాలుగా తన పరిచర్యను, జీవితాన్ని కొనసాగించింది. పోయిన వారం మనం చూసాం, నిజమైన క్రీస్తు సంఘముగా ఎత్తబడే సంఘములో ఉండుటకు తెసలోనికా సంఘము సిద్ధపడ్డది. ఈ ఐదు లక్షణాలు మీరు నేను కూడా కలిగి ఉండాలి. అపోస్తుడైన పౌలు తెసలోనికా సంఘములో ఉన్న అద్భుతమైన మరొక లక్షణాన్ని ప్రస్తావన చేశాడు. దాన్ని మనము ఈ సందేశములో ధ్యానము చేద్దాం. అదేమిటంటే, తెసలోనికా సంఘం ఏడేళ్ల శ్రమ నుండి తప్పించుకొనుటకు యేసుక్రీస్తు వైపునకు తిరిగింది. పదవ వచనములో చివరి మాటలు చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. రాబోవు ఉగ్రత నుండి మనలను తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకును మీరు ఎలాగు దేవుని వైపునకు తిరిగితిరో ఆ సంగతి వారే తెలియచేయుచున్నారు. రానున్న ఉగ్రత ఏంటి? దీన్ని గ్రీకు భాషలో ఆర్గే అన్న మాట వాడారు. ఆర్గే అంటే విపరీతమైన, తీవ్రమైన, భయంకరమైన, తట్టుకోలేని, సాక్షాత్తు నరకాన్నే చూపించే శ్రమలు రానున్న ఉగ్రత నుండి. మరి ఈ రానున్న ఉగ్రత ఏంటి? నరకం కాదు ప్రియులారా. ఇక్కడ పౌలు ప్రస్తావన చేస్తున్న ఈ రానున్న ఉగ్రత ఏమిటంటే, యేసుక్రీస్తు సంఘము ఎత్తబడిన తర్వాత, అంటే ర్యాప్చర్ అయిపోయిన తర్వాత ఈ భూమి మీదకి ఏడు సంవత్సరాల భయంకరమైన శ్రమల కాలము వచ్చుట. ఈ భూమి మీదకి ఈ ఏడేళ్ల శ్రమల కాలము రాకముందే క్రీస్తు సంఘము ఎత్తబడుతుంది, ఆ ఉగ్రత నుండి తప్పించుకుంటుంది. ఈనాడు కొంతమంది మరొక రకంగా కూడా బోధిస్తున్నారు. ఏం చెప్తున్నారు వారు? క్రీస్తు సంఘం ఈ ఏడేళ్ల శ్రమ నుండి తప్పించుకోదు. క్రీస్తు సంఘము ఏడేళ్ల శ్రమల గుండా వెళ్ళిన తర్వాత ఆ తర్వాత చివరిలో ఎలాగో పరలోకానికి వెళ్ళిపోతుంది అంట. దీన్ని ఏమంటారు? Post tribulation rapture. కానీ ప్రపంచమంతటా అధికమైన సంఘాలన్నీ కూడా విశ్వసించేది ఏంటి ప్రియులరా? Pre trib, pre tribulation rapture. Pre trib అంటే ఆ ట్రిబ్యులేషన్ పీరియడ్ రాకముందే సంఘము ఎత్తబడుట. తెసలోనికా పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనం, ఎందుకనగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు.
ఇంకో వచనం చూడండి, కొలసి మూడు ఆరు. వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదికి వచ్చును. అంటే రక్షణ లేని వారి మీదకే వస్తుంది, కానీ రక్షణ ఉన్న వారికి రాదు. రక్షణ ఉన్న వారందరూ కూడా ఆ ర్యాప్చర్లో ఎత్తబడతారు పిల్లలు. ఎప్పుడు? తెసలోనికా సంఘములాగా యేసు క్రీస్తు వైపునకు పూర్తిగా తిరిగిన వారు మాత్రమే. జాగ్రత్తగా ఉందాం ప్రియులారా, క్రీస్తు వైపునకు పూర్తిగా తిరుగుదాం. ఆయనకు ఏ రకంగా శిష్యులై ఉండాలో, ఆయన బిడ్డలమై ఉండాలో, సేవకులమై ఉండాలో, పాస్టర్లమై ఉండాలో, సంఘాలై ఉండాలో, క్రీస్తు వైపునకు పూర్తిగా తిరగడము అనంటే వినండి, ఆయన చెప్పింది చెయ్యడం. నాలుగు సువార్తల్లో ఉన్నది. క్రీస్తు వైపు ఎలా తిరగాలో యేసు ప్రభువే ముందు చెప్పారు. అంతేకాకుండా అపోస్తల కార్యాల నుండి ప్రకటన దాకా క్రీస్తు వైపు ఎలా తిరగాలో ఆదిమ అపోస్తలందరూ చక్కగా బోధించారు. పాస్టర్లైనా ప్రీచర్స్ అయినా ప్రీచ్ the new testament. ముందుగా సువార్తలు బోధించండి. ఆ సువార్తల్లో యేసు ప్రభు ఏదైతే చెప్పారో దాన్ని తక్కిన అపోస్తులందరూ కూడా అపోస్తల కార్యాల నుండి ప్రకటన దాకా వ్యాఖ్యానించారు మాత్రమే, కొత్తదేమి యాడ్ చేయలేవాళ్ళు. యేసు ప్రభువే వారికి ఊపిరి, యేసు ప్రభువే వారికి పునాది, యేసు ప్రభువే వారికి జీవం. అందుకే పౌలు అంటాడు, నేను సిలువ వేయబడిన క్రీస్తును తప్ప నేను ఎవరిని బోధించను. దయచేసి పాత నిబంధన బోధించడం ఆపండి, కొత్త నిబంధనే బోధించండి. కొత్త నిబంధన బోధిస్తూ పాత నిబంధన ఎంతన్నా రెఫర్ చేసుకోండి. మీరు కొత్త నిబంధన చదవండి ఒకసారి. కొత్త నిబంధనలో యేసు ప్రభు అయినా ఆదిమ అపోస్తులైనా వారు చెప్పాలనుకున్నది చెప్పుతూ పాత నిబంధనలో వచనాలు కోట్ చేశారు. ఇది మన మాదిరి ప్రియులారా. నాలుగు సువార్తలు కొత్త నిబంధన చెబుతూ మరి అందులో ఉన్న సత్యాలకు సంబంధించిన ఒక రకమైన విషయం ఏదన్నా వస్తే పాత నిబంధన తప్పకుండా కోట్ చేయండి, ఎందుకంటే అది కూడా బైబిలే, చాలా పవిత్రమైనది, పరిశుద్ధమైనది. కానీ ఏది ముఖ్యం, ఓల్డ్ టెస్ట్మెంటా న్యూ టెస్ట్మెంటా? New Testament. ఈ మాట మళ్ళీ కూడా నేను చెప్తాను ప్రియులారా. పౌలు ఏమంటాడో తెలుసా? క్రీస్తు అన్న పునాది మీద తప్ప క్రీస్తు సంఘమైన రక్షణ పొందిన వారైనా మరి దేని మీదైనా వారి జీవితాలు కట్టుకుంటే, వారి సంఘాలు కట్టుకుంటే చివరిలో గడ్డి వలె కాలిపోతారు. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం చదవండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేను?
తెస్సలోనికా సంఘము ఎవరి వైపు తిరిగిందండి? దేవుని వైపు తిరిగింది. ఉగ్రత నుండి తప్పించుకోగలిగింది ప్రియులరా. వాళ్ళు తప్పించుకున్నారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? ఎత్తబడే సంఘములో ఉందామా, లేకపోతే విడిచిపెట్టబడి ఏడేళ్ల భయంకరమైన శ్రమల్లో పాల్గొందామా? జీసస్ యేసు వైపు తిరిగి ఆయన దేవుని తుది ప్రత్యక్షత గనుక గివ్ ఇంపార్టెన్స్ టు జీసస్. సరే, ముందుకెళ్దాం ప్రియులరా. ఏ క్షణమైనా ఇప్పుడు నేను బోధిస్తూ ఉండగా యేసు ప్రభు మధ్యాకాశములో ప్రత్యక్షం కావచ్చు. అప్పుడు రక్షణ పొందిన వారి పునరుత్థానం జరుగుద్ది. ప్రభువు చెంతకు మనము ఎత్తబడతాం. ఆ తర్వాత ఏమవుతుంది? ఈ భూమి మీద ఏడు సంవత్సరాల భయంకరమైన శ్రమల కాలము రానై ఉన్నది. ప్రకటన గ్రంథం ఆరు నుండి పద్దెనిమిదవ అధ్యాయం పఠన చేయండి. ఎవరూ కూడా బోధకులైనా పాస్టర్లైనా ప్రకటన గ్రంథం ఆరు నుండి చివరి దాకా ప్రస్తుతములో సంఘాన్ని గురించి ప్రస్తావన చేయడానికి వాడకూడదు. ప్రకటన గ్రంథం ఆరు నుండి చివరి దాకా జరిగేవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయి? సంఘం ఎత్తబడిన తరువాత ఏడు సంవత్సరాల శ్రమల కాలములో జరుగుతాయి. ఇది దానియేలు గ్రంథములో ప్రస్తావన అయింది, ప్రకటన గ్రంథములో కూడా ప్రస్తావన అయింది. ఏంటో చెప్తున్నాను వినండి. సంఘము ఎత్తబడిన తర్వాత ఆ ఏడు సంవత్సరాల్లో ఏమవుతుంది ప్రియులరా? సైతాను రూపములో ఒక ప్రపంచ నాయకుడు ప్రత్యక్షమవుతాడు. క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్, ఆరు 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 ముద్ర వేయించేవాడు. వాడు ఏం చేస్తాడు? మొదటి మూడున్నర సంవత్సరాలు చాలా అద్భుతంగా ఏలి అందరి సంక్షేమం కోరుతాడు. అప్పుడు విడిచిపెట్టబడిన రక్షణ లేని వారందరూ కూడా ఆ క్రీస్తు విరోధి పట్ల ఎంతో నమ్మకం వచ్చేస్తుంది. కానీ మూడున్నర సంవత్సరాలు అయిన తర్వాత మిగతా మూడున్నర సంవత్సరాలు ఆ యాంటీ క్రైస్ట్, క్రీస్తు విరోధి, రక్షణ లేకుండా విడిచిపెట్టబడిన వారందరికీ సాక్షాత్తు నరకాన్ని చూపిస్తాడు. ఆ ప్రకటన ఆరు పద్దెనిమిది మీద చదివితే అక్కడ ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు. ఇవన్నీ ఏంటి ప్రియులరా? రక్షణ లేని వారి మీదికి విరుచుకుపడే భయంకరమైన శ్రమలు. ఈ ఏడు ముద్రలు, ఏడు బూరలు, ఏడు పాత్రలు, ఒక్కొక్కటి విప్పుకున్నప్పుడు ఏమవుద్దో తెలుసా? ఈ భూమి మీద ఉన్న జీవులు, జీవము, మనుష్యులు కూడా ఒక్కొక్క ఉగ్రత ద్వారా హతమార్చబడుతూ ఉంటారు. లక్షలు, వేల కొలది, కోట్ల కొలది జనాలు మరణిస్తారు. వృక్షాలు పోతాయి, నదులు పోతాయి, సముద్రాలు పోతాయి, జంతువులు పోతాయి. సిస్టమేటిక్గా, క్రమబద్ధంగా ఎంత చక్కగా ఉంటుందనంటే ఒక్కొక్కటి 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 నెమ్మదిగా స్టార్ట్ అయ్యి చివరికి సర్వనాశనం. మత్తయి ఇరవై నాలుగు కూడా ఇప్పుడు సంభవించేది కాదు, అది శ్రమల కాలములో సంభవించేది. మత్తయి ఇరవై నాలుగు ఇప్పుడు ప్రస్తుతములో క్రైస్తవ సంఘానికి ఎవరు అన్వయించి చెప్పకూడదు, అది ఇప్పటిది కాదు. యేసు ప్రభువు చెప్పింది ఆ శ్రమల కాలం. సో మొత్తానికి ఏడేళ్ల భయంకరమైన శ్రమల కాలం. అందుకే యేసు ప్రభు మీరు పర్వతాలకు పరిగెత్తండి, గర్భిణీ స్త్రీలకు, పాలిచ్చు తల్లులకు శ్రమ, గతములో ఎన్నడూ చూడని ఇలాంటి శ్రమ మీరు, మహా ఉగ్రత భూమి మీదకి సైతాను ద్వారా విరుచుకు పడుతుంది ప్రియులు. ఆ తర్వాత ఏమవుతుంది? ఏడేళ్ల శ్రమల కాలం అయిన తర్వాత అప్పుడు యేసు ప్రభు రెండవ రాకడ వస్తుంది. ఎలా వస్తుంది? యేసు ప్రభు తన విశ్వాసులను తీసుకొని వస్తారు. ఇది ప్రకటన గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో మీకు కనబడుతుంది. అప్పుడు యేసు ప్రభు తన సైన్యముతో పరలోకమును దిగి వచ్చి అప్పుడు భూమి మీద కాలు పెడతారు ప్రియులు. అప్పటికి ఈ లోక పరిస్థితి ఎలాగుంటుంది? ఇశ్రాయేలు చుట్టూ కూడా యుద్ధ మేఘాలు కమ్ముకుంటాయి. ప్రపంచంలో ఉన్న సైన్యాలన్నీ కూడా బహుశా మూడవ ప్రపంచ యుద్ధానికి ఆ ఇశ్రాయేలు దేశము చుట్టూ సమకూరుతుంది. మహాభయంకరమైన యుద్ధము చెలరేగుతుంది. దాన్ని ఏమంటాము? The battle of Armageddon, హెర్మగెద్దోను యుద్ధం. ఆ యుద్ధములోనికి యేసుప్రభు వస్తారు. ఆ యుద్ధం యొక్క రూపం మారిపోద్ది. అప్పటిదాకా మనుష్యులకు మనుషులకు జరిగే యుద్ధం చివర్లో యేసు ప్రభువునకు సైతాను శక్తులకు జరుగుతుంది. ఆ మహాయుద్ధములో యేసు ప్రభు సైతాన్ను పూర్తిగా ఓడించేస్తారు ప్రియులారా. ఆ తర్వాత ఏమవుతుంది? యేసు ప్రభు ఏం చేస్తారో తెలుసా? సైతాన్ను వెయ్యి సంవత్సరాలు బంధిస్తారు. బంధించేసిన తర్వాత ఇంకొక సంఘటన జరుగుతుంది. అదేంటో తెలుసా? ఈ భూమి మీద యేసు ప్రభు వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేస్తారు. ప్రకటన పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు మీరు చూడండి. అది దేవుని రాజ్యం. ఆ వెయ్యేళ్ల పరిపాలనలో పాపముండదు, దుఃఖముండదు, శ్రమలుండవు, కష్టాలుండవు, అనారోగ్యాలు ఉండవు. ఏదెను వనములో ఆదామవ్వలను దేవుడు చేసి వారు పాపములో పడకముందు వారికి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక జీవాన్ని ఎంత పుష్కలంగా అనుగ్రహించారో ఆ వెయ్యేళ్ల పరిపాలనలో మనందరము కూడా ప్యారడైజ్డ్ రీగెయిన్డ్, ఏడెన్ రీగెయిన్డ్. ఈ భూమి మీదే అది. ఈ భూమి తీరే మారిపోద్ది. ప్రతికూలం అన్నది ఏది ఉండదు. ఈ భూమే పరలోకం అయిపోద్ది. ఇంకొక అద్భుతం చెప్పను, వెయ్యి సంవత్సరాలు ఈ భూమి మీద గతములో మరణించిన మన ప్రియులందరితో మనం జీవిస్తాం. మన తల్లిదండ్రులనండి, మన పిల్లలనండి, భర్తలనండి, భార్యలనండి, మనవలనండి, మనవరాలనండి. ఎంత సుఖం, ఎంత సంతోషం. భూమి మీదకే పరలోకం దిగి వచ్చేస్తుంది ప్రియులు. ఆ తర్వాత ఏమవుతుంది? యేసు ప్రభు సైతానుకు రక్షణ లేని వారికి ధవళ సింహాసనపు తీర్పు తీరుస్తాడు. The great white throne judgement, నరకంలో పడేస్తాడు. రక్షణ లేని వారు కూడా జడ్జిమెంట్. యేసుక్రీస్తుని రక్షకునిగా ప్రభువుగా మీరు అంగీకరించలేదు, రక్షణ పొందలేదు గనుక మీకు కూడా నరకం. ఈ మహాధవళ సింహాసనపు తీర్పు అన్నది రక్షణ లేని వారికే కానీ రక్షణ ఉన్నవారికి కాదు. చాలా సింపుల్ కదండి. ర్యాప్చర్లో ఎత్తబడ్డాం కదా. ర్యాప్చర్లో ఎత్తబడిన తర్వాత ప్రభు చెంతకు వెళ్ళిపోయాం కదా. మళ్ళా ప్రభుతో తిరిగి వచ్చి భూమి మీద వెయ్యి సంవత్సరాలు ఆయనతో జీవిస్తున్నాం కదా. పాస్టర్లు, ప్రీచర్లు గమనించవలసిన సంగతి ఏంటంటే, రక్షణ పొందిన వారు మరణించిన తర్వాత దేవుని సింహాసనం ఎదుట మనం నిలబడాలి. అక్కడ తీర్పు అవుద్ది. ఆ తీర్పును బట్టి యేసు ప్రభు అయితే నరకానికి పంపిస్తారు, లేకపోతే పరలోకానికి పంపిస్తారు అన్న భావన, బోధ చాలామంది విశ్వాసంలో ఉన్నది. పాస్టర్లు కూడా బోధ. ఇది తప్పు. రక్షణ పొందిన వారికి నరకము పరలోకము అన్న తీర్పు ఉండదు. ఇంకో మాట చెప్పనా, ఒక వ్యక్తి పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా అన్నది ఎప్పుడు అది తేలిపోద్ది ప్రియరా? ఆ వ్యక్తి మరణించిన మరుక్షణం ఈ భూమి మీద.
లాజరు ధనవంతుని కథ మీరు తీసుకోండి. ధనవంతుడికి రక్షణ లేదు, పాతాళానికి వెళ్ళాడు. లాజరుకు రక్షణ ఉంది, పరదేశికి వెళ్ళాడు. ఒక వ్యక్తి పరలోకానికి వెళ్తాడా నరకానికి వెళ్తాడా అన్నది ఎక్కడ నిర్ధారణ అవుతుంది? ఆ వ్యక్తి మరణించినప్పుడే సెటిల్డ్ వన్స్ ఫర్ ఆల్. ఒకసారి మరణించిన తర్వాత ఒక వ్యక్తి పాతాళానికి వెళ్తే అది ఫస్ట్ స్టేజు. సెకండ్ స్టేజు మహాధవళ సింహాసనము తీర్పు అయిన తర్వాత నరకానికి వెళ్తాడు. రక్షణ ఉన్న వ్యక్తి అయితే ముందు పరదేశికి వెళ్తాడు. ఆ తర్వాత యేసు ప్రభు రెండవ రాకడలో పునరుత్థానము చెంది ఎత్తబడి ఇంకా ప్రభువుతో సాక్షాత్తు పరలోకానికి వెళ్ళిపోతాడు. చాలామంది పాస్టర్లు, ప్రీచర్లు, విశ్వాసులు ఒక పాఠ్యభాగాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం పదవ వచనం, అది క్రీస్తు న్యాయపీఠము ఎదుట నిలబడ్డము. ఇది రక్షణ పొందిన వారిదే. కానీ ఈ న్యాయపీఠము అన్నది మర్చిపోకండి ప్రియులరా, ఇది బహుమానాల తీర్పే కానీ నరకము పరలోకము అన్న తీర్పు కాదు. ఎత్తబడే సంఘములో ఉన్న తరువాత మనము వెయ్యేళ్ల పరిపాలనలో జీవించిన తర్వాత, ఆ వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత, మహాధవళ సింహాసనపు తీర్పు అయిపోయిన తర్వాత, ఇంకా సైతాను రక్షణ పొందిన వారు శాశ్వతంగా నరకములో పడవేయబడతారు గనుక ఇక రక్షణ పొందిన వారి తుది అంత్యకాల సంఘటన ఏమిటవుతుందో తెలుసా ప్రియులరా? ఈ భూమి పూర్తిగా నిరర్ధకమైపోద్ది. అంతటా పరలోకము నుండి దేవుని పట్టణము పరలోకము దిగి వచ్చుట నేను చూచి తిని. ఆ పరలోకానికి రక్షణ పొందిన వారమందరం ఎత్తబడతాం. ఆ పరలోకములో సదాకాలము జీవిస్తాము. అక్కడ ఈ జడ్జ్మెంట్ ఆఫ్ రివార్డ్స్ అవుతుంది, బహుమానాల తీర్పు. ఈ లోకములో మనం యేసు ప్రభువు కొరకు ఎలా బ్రతికేమో, బాగా బ్రతికిన వాళ్ళకి మంచి బహుమానాలు, మరి కొంతమందికి సామాన్యమైన బహుమానాలు అందరికీ వస్తాయి, కానీ ప్రత్యేకమైన బహుమానాలు క్రీస్తు కొరకు బ్రతకని వారికి రావు. ఇదంతా అంత్యకాల సంఘటనలో నేను బోధించాను. మొత్తానికి ఏం చెప్పుకుంటున్నాం ప్రియులరా? క్రీస్తు సంఘం ఎత్తబడుతుంది, మహాశ్రమల కాలములో ప్రవేశించదు. ఎత్తబడే సంఘములో ఉండాలి అని అంటే మీరు నేను కూడా సంఘాలుగా, పాస్టర్లుగా, ప్రసంగికులుగా టర్న్ టు జీసస్, క్రీస్తులో ఉందాము. క్రీస్తు మనసును అర్థం చేసుకుందాం, క్రీస్తు లక్ష్యాలు అర్థం చేసుకుందాం, క్రీస్తు చెప్పిన బోధలు పాటిద్దాం, యేసు క్రీస్తు చెప్పిన పరిచర్యను మనం చేద్దాం.
ఆ రకంగా క్రీస్తునందు దేవుని వైపు తిరిగిన వారే ర్యాప్చర్లో ఉంటారు. అంత్యకాల సంఘటనలు అయిన తర్వాత చివరిలో పరలోకానికి వెళ్ళి ఆ పరలోకములో మనము శాశ్వతము నిత్య జీవం అంటారు. నిత్య జీవం అంటే నిత్యము ఉండేది, అందులో ఏ విశేషము లేదు. పరలోకములో ఏ జీవముతో జీవిస్తామో తెలుసా? నూటికి నూరు పళ్ళు యేసు క్రీస్తులో ఉన్న జీవముతో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా సదాకాలము యేసు క్రీస్తుతో మన ప్రియులతో మనం జీవిస్తాం. ప్రియులు, వచ్చే వారం ఇంకా నేను కంటిన్యూ చేస్తాను, మీరు చాలా జాగ్రత్తగా వినండి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, సమృద్ధి వాక్యము కొరక నీకు స్తోత్రాలు. కరెక్ట్గా నీ వాక్యాన్ని ఈనాడు సంఘానికి, సేవకులకు, పాస్టర్లకు, విశ్వాసులకు అందిస్తున్నావు, నీకు స్తోత్రాలయ్యా. తెసలోనికా సంఘము మహా ఉగ్రత ఏడేళ్ల శ్రమల కాలమును తప్పించుకొనుటకు నీ వైపు ఏ రకంగా తిరిగిందో మేము కూడా నైనా ఆ శ్రమల కాలము తప్పించుకొనుటకు, ఎత్తబడే సంఘములో ఉండుటకు ఏ రకంగా నీ వైపు మేము తిరగాలో అనేక విషయాలు చెప్పావు. ఇంకా అనేక విషయాలు కూడా తండ్రి నీవు మాకు బోధించి ఆ రకంగా యేసయ్య మేము నీ మీద మా పునాదులు వేసుకొని, మీ మీద నా పరిచర్య కట్టుకొని, నీ మీద మా బోధలు చేసి, నీ ఆజ్ఞలు నాలుగు సువార్తల్లో ప్రభువా మేము అనుసరించి పాటించి ఎత్తబడే సంఘములోని నీతో సదా చివరిలోనైనా పరలోకములో జీవించే భాగ్యాన్ని అందరికి అనుగ్రహించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈ సమృద్ధి వాక్యం కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగాలి అనంటే మీ ప్రార్థనలు, మీ ప్రోత్సాహము, మీ సహకారము నాకు ఎంతో అవసరం. యేసు ప్రభు మీలో అనేక మందిని సమృద్ధిగా ఆశీర్వదించారు. ఈ లోకములో ప్రభు మన చేతుల్లో పెట్టిన ఆ డబ్బు ద్వారా యేసు ప్రభు సువార్త, ఆయన వాక్యము అందించుట కన్నా ఆశీర్వాదము మరొకటి ఉండదు ప్రియులరు. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలనంటే ఇక్కడ కింద వస్తున్న విధానాన్ని బట్టి తప్పకుండా స్పాన్సర్ చేయండి. ఒక ప్రాముఖ్యమైన ప్రకటన చేస్తున్నాను. నా చేతిలో చాలా అమూల్యమైన పుస్తకం ఉన్నది, విజయాన్ని సాధించే శక్తివంతమైన ప్రార్థన, written by Wesley L Duewel. అనుదిన క్రైస్తవ జీవితాల్లో ఎన్నో ప్రార్థనలు చేస్తున్నాం, కానీ విజయవంతమైన ప్రార్థనలకు, శక్తివంతమైన ప్రార్థనలకు కొన్ని సూత్రాలు ఉంటాయి వాక్యానుసారముగా. అవి పాటిస్తూ ఆ రకంగా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలకు శక్తి వస్తుంది, అద్భుతమైన విజయాలు సాధించగలుగుతాము. అంతేకాకుండా ఏ దీవెనల కొరకైతే ప్రార్థనలు చేస్తున్నామో ఆ దీవెనలు మనము పొందగలుగుతాం. ఈ అమూల్యమైన పుస్తకాన్ని మీకు నేను పంపించాలని కోరుతూ ఉన్నాను. అయితే మీరు ఒక విరాళం ఐదు వందల రూపాయలు మీరు పంపిస్తే వెంటనే ఈ పుస్తకాన్ని మీకు నేను కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ పుస్తకం ప్రియులరా మీ ప్రార్థన జీవితాన్నే మార్చివేస్తుంది. ప్రార్థనలకు శక్తిని సమకూర్చి ఆ ప్రార్థనల ద్వారా అద్భుతమైన విజయాలు మీరు సాధించగలుగుతారు. తలలు వంచండి ప్రియులరా, ఆశీర్వాదం చెప్తాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న మనకు, మన కుటుంబాలకు, సంఘాలకు, పరిచర్యలకు, దేశానికి, ప్రపంచానికి సదాకాలము తోడుగా ఉండును గాక. ఆమేన్.